నా పేరు తోటపల్లి పద్మ, శ్రీ చైతన్య మహిళా మండలి అధ్యక్షురాలు, ఖమ్మం 22వ డివిజను. నేను ఎందుకు చేశానంటే, నేను ఒక క్రిస్టియన్. క్రిస్టియన్ సందర్భంగా 30 సంవత్సరాల నుంచి ప్రతి వార్డులో కుష్ఠరోగులకైతేమి, వికలాంగులకైతేమి, మరి మన వీళ్ళు ఎదవరాళ్ళకైతేమి దుప్పట్లు, ఇక సత్తుపల్లి దగ్గర గణుగులపల్లి, యాతాలపల్లి పెళ్ళి, అట్లా ఎక్కడ పడితే అక్కడ నేనే వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చుకొని పంచేయటం జరిగింది. అదే సందర్భంలో నేను క్రిస్టమస్ డిసెంబర్ 25 సందర్భంగా వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు, ఎందుకంటే పాపం వాళ్ళు ఎంతో మన కొరకు మురికి అంటే మనం పట్టుకోలేని స్థితిలో కూడా వాళ్ళు పట్టుకొని మురికి కాలువలలోకి దిగి మట్టి తీసి బురద, మనం ఆ వాసన తట్టుకోలేము, వాళ్ళు ఆ వాసన తట్టుకొని మురికి కాలువలు తీసి వాళ్ళు ఎడం చేతి కుడి చేతి అనకుండా ఎత్తి పడేస్తారు. మన పిల్లలది ఇంట్లో ఏదున్నా సరే వాళ్ళకి ఇచ్చినప్పుడు అది ఇచ్చి మేము తీసపోం అనుకోకుండా తీసపోతున్నారు. వాళ్ళని గుర్తించే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను వాళ్ళని గుర్తించి వాళ్ళకు ఒక సేవ చేస్తే బాగుంటుంది, వాళ్ళకి ఏదన్నా ఒకటి గిఫ్ట్ లాగా ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ వార్డులో ఉన్న అందరినీ పనిచేసే వాళ్ళందరినీ పిలిపించి క్రిస్టియన్ సందర్భంగా నేను నాకు ఇష్టపూర్తిగా వాళ్ళకి బట్టల పంపిణీ చేయటం జరిగింది. ఫుడ్ అంటే బట్టలు, మంచినీళ్ళు, ఫుడ్, ఆ మూడు వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఆహారం కూడా వాళ్ళు ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి కదా మనం సహాయం చేసేది కాబట్టి క్రిస్టమస్ సందర్భంగా వాళ్ళకి సహాయం చేస్తున్నాం మేము.